వినపడతా ఉంది గురువుగారు. మొదలు పెడుతున్నాను గురుగారు.
మొదలుపెట్టమ్మా.
కాలదేశాలు యోచన వ్యాపారాలు
అంటే ఏంటమ్మా?
అంటే ఆలోచనలు గురువుగారు. ఆలోచనల వలన కాలదేశాల, కాలము దేశం అనేది
ఇవి ఒప్పుకుంటే నీ ఇష్టం. అంటే వెనకాల తగిలేవు.
ఎందుమ్మా నేనేం తగలలేదు, తగిలితే తగిలాను.
చెప్పమ్మా.
ఇప్పుడు నా చెయ్యి లేవట్లేదు, నా నెత్తికి ఎక్కడ పోసుకోగలను?
ఆ గురువుగారు సౌండ్ గురుగారు, చుట్టుపక్కల సౌండ్ వస్తా ఉంది గురుగారు.
ఏమా వినపడుతుందా?
ఆ ఇప్పుడు వినపడుతుంది. కాలదేశాలు యోచనా వ్యాపారాలు
అంటే అర్థం ఏంటి? నువ్వు ఆలోచిస్తేనే తప్ప కాలం, టైం ఫ్యాక్టర్.
అంటే ఆలోచిస్తే కాలం దేశం. ఆ గురువుగారు.
ఎందుకని గతం ఒక ఆలోచన, భవిష్యత్ ఆలోచన, ఏమ్మా
ఉమ్. ఆ గురువుగారు.
సమయం ఒక ఆలోచన. నిన్నంటావు, రేపంటావు.
ఉమ్.
మహర్షి ఏమంటున్నారు? Yesterday now, today now, tomorrow now, now is the reality.
Um.
Okay
ఆ గురువుగారు.
చూడమ్మా.
తలపులు పుట్టకపోతే భూమి లేదు, భవిష్యత్తు లేదు, అసలు సృష్టే లేదు.
అమ్మా, తలపులు పుట్టినా పుట్టకపోయినా స్వరూప జ్ఞానంలో సృష్టి లేదు.
ఉమ్.
ఇప్పుడు నిద్రపోతున్నావు, నిద్రలో తలపులు లేవు,
ఉమ్.
కానీ నీవున్న సంగతి తెలియదు.
అవును గురుగారు.
కాబట్టి తలపులకి కాలానికి సృష్టికి లింకు జాగ్రత్త అవస్థలో ఉంటుంది,
ఉమ్.
నిద్రలో ఉండదు.
అవును గురుగారు. ఉమ్.
ఏవా?
అవును గురుగారు. ఉమ్.
అట్లాగే స్వరూప జ్ఞానంలో సృష్టి ఉండదు.
ఉమ్.
ఎందుకని? అహంకారం ఎగిరిపోయి ఉంటుంది.
ఉమ్.
ఓకే,
ఆ గురుగారు.
చూడమ్మా ఇంకేమంటారు.
అంతే గురుగారు. ఈరోజు ఇంకొకటి కూడా మనము ఇంకొక స్టేటస్ పెట్టారు మీరు, దాన్ని కూడా చర్చించాము.
చెప్పమ్మా.
అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్.
మిథ్యోపాధి. ఆ గురుగారు, మిథ్యోపాధి కలిగిన అభాసునికి కూడా కర్మము స్పృశింపనే స్పృశింపనప్పుడు ఇక అతి స్వచ్ఛమైన అధిష్టానం ఎట్లు స్పృశింపగలదు?
ఇది ఎందుకని వైటల్ పాయింట్ అంటే అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరూ కూడా కర్మ ఉందని, జన్మ ఉందని, పూర్వ వాసనలు ఉన్నాయని, ఇంకా ఎన్ని జన్మలు ఎత్తాలో అని, వీడిక్కడ ప్రారంధంతో వస్తున్నామని ప్రతి జీవి అనుకుంటూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
అట్లా అనుకోవద్దని చెప్పటం.
ఉమ్,
ఎందుకని? జీవుడు ఒక ఊహా వస్తువు,
ఉమ్,
ఒక ఇమాజినరీ. ఇమాజినరీగా ఉన్నవాడికి కర్మ ఏమిటి?
ఉమ్,
కర్మ అంటదు అని చెప్పటం.
ఉమ్,
మనం ఎంత చెప్పుకున్నా కర్త ఉంటే కర్మ ఉంటుందని, కర్త ఉందేమో చూడు అంటున్నారుగా ఏమా.
ఉమ్. ఆ గురువుగారు. ఉమ్,
కాబట్టి జీవుడికి కర్మ అంటదు అనేది పాయింట్.
ఉమ్.
జీవుడు ఎవరు? శివో బ్రహ్మైవ నాపరం.
మాయ.
పరబ్రహ్మ విడిగా లేడు, జీవుడే పరబ్రహ్మము.
ఉమ్, ఉమ్,
జీవుడికి అంటకపోతే ఆ పరబ్రహ్మ ఆత్మకి ఏమంటుతుంది? దీని సారాంశం ఏమిటి అంటే కర్మ లేదు, కర్త లేదు, సృష్టి లేదు, జన్మ లేదు, ప్రారబ్ధము లేదు, సంచితము లేదు, ఆగామి లేదు అని చెప్పడం. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, మీకు గుర్తుందో లేదు.
ఉమ్,
ఇవేమి లేవు అసలు.
ఉమ్.
ఉన్నది ఆత్మ. నీకే లేకపోతే ఆత్మకే ఉంటుంది కర్మ?
అవును గురుగారు. ఉమ్.
అమ్మా
ఆ గురువుగారు.
ఇంకోటి ఏమిటి, ఆత్మ నుంచి ఏది రాలేదు.
ఉమ్, ఉమ్. కర్త నేను అనుకునేటప్పుడు కర్మ ఉంటుంది.
అది కూడా మాయలో చెప్పుకునే మాట అమ్మా.
ఉమ్,
అది కూడా ఒక రకమైన మానసికమైన ధోరణి. పూర్వజన్మ, ఉత్తర జన్మ, వాసనలు, ప్రారంధము, సంచితము, ఆగామి, ఇవన్నీ కూడా కర్మ ప్రభావాన్ని చెప్పడానికి చెప్పినవి తప్ప అది నిజంగా అంటుతుందా అంటే అంటదు.
ఉమ్.
ఎందుకని? జీవుడే ఒక ఊహా వస్తువు, ఇమాజినరీ.
వస్తుంది. ఉమ్, ఉమ్,
లేని వాడికి కర్మ ఏమిటి? ఆది నుంచి ఇది బాగా అర్థం చేసుకోపా.
ఉమ్,
ఆది నుంచి అహంకారము తృణీకరించబడింది.
హ్మ్.
జీవాత్మ అనేది లేదు. లేనప్పుడు కర్మ ఏమిటి? ఇది పెట్టినటువంటి యొక్క ఈ మాటలు శంకరాచార్యులు వారు వేదాంత డిండిమలో చెప్పిన మాటలు నాకు చాలా బాగా ఇంప్రెసివ్గా అనిపించి పెట్టారు ఇమీడియట్ గా.
హ్మ్.
చెప్పుకోవటం మహర్షి మాయలో ప్రతి ఒక్కడు పిడికడ ప్రార్థనతో వస్తాడు.
హ్మ్.
వచ్చాడు, బాగానే ఉంది. ఇంతగా ఎవడు వాడు? Found to be non existing
హ్మ్. హ్మ్.
అంటే దాని అర్థం ఏంటి? కర్మ వాడిని అంటదు అని అర్థం. లేని వాడిని ఎట్లా అంటుకుంటుంది? ఏమ్మా,
హ్మ్.
లేనివాడు అంటే ఉనికి లేదు.
ఉనికి లేని వాడికి. హ్మ్.
దీన్నే అంటుకోకపోతే ఆత్మకి కర్మ ఏం క్వశ్చన్ లేదు బొమ్మన్నాడు.
హ్మ్.
ఇది యాక్చువల్గా వేదాంత డిండిమలో శంకరాచార్యులు చెప్పినటువంటి దానికి చివరి శ్లోకంలో ఉంది.
హ్మ్. బట్ కానీ అది ఇది ఈ స్టేటస్ అది హయ్యర్ హై లెవెల్ స్టేటస్ కదా గురుగారు.
చాలా గొప్ప విషయం.
ఇప్పుడు మాకంతా మేము హ్మ్.
మొన్న మీకని అనుకున్నప్పటికీ నిజమే, నువ్వు అనుకున్నప్పటికీ నువ్వు విచారం చేస్తే జీవుడు లేడుగా, విచారం చేస్తే పాము లేదుగా, పాముకి కర్మ ఏమిటి?
మేము ఈ లెవెల్ ఆ! హ్మ్. అవును గురుగారు. హ్మ్.
నువ్వు ఎంత కర్మని మొత్తుకున్నా ఆత్మని అంటది కాదు. ఏమ్మా,
హ్మ్. హ్మ్.
అంటే పూర్వజన్మ కర్మ నేను అనుభవిస్తున్నాను అనేది సామాన్యంగా ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది ఈ మాయలో.
అవును. అవును. అవును గురుగారు. హ్మ్.
అది లేదు అని చెబుతున్నారు శంకరుడు. మాయ అంటే మహర్షి ఏమన్నారు? అహంకారమే జనించలేదు, కర్మ ఎవరికో చూడు, జన్మ ఎవరికో చూడమంటున్నాడు. దేహం పుడితే పుట్టింది,
హ్మ్.
దేహం నువ్వు కాదు కదా, నిన్నేది బంధించదని చెప్పడం ఇక్కడ విశేషం.
హ్మ్.
శంకరులైనా మహర్షి అయినా ఒకే విషయాన్ని చెప్పుకొచ్చారు, కాకపోతే నేను డిఫరెంట్ వే.
హ్మ్.
ఆది నుంచి అహంకారము తృణీకరించబడింది అన్నాడు Ramana Maharshi.
హ్మ్.
అసలు సృష్టి లేదు బొమ్మన్నాడు శంకరుడు.
ఏమ్మా
ఆ! గురువుగారు. హ్మ్.
ఎట్లా చెప్పారు? జగత్తు మిథ్య, బ్రహ్మమే సత్యము.
హ్మ్.
జగత్తు మిథ్య అంటే అర్థం ఏంటి? ఆ మిథ్యలో జీవుడు ఉన్నాడుగా.
అవును గురువుగారు. హ్మ్. మిథిల జీవుడున్నాడు. హ్మ్.
అది ఇది ఇంకా విస్తారంగా కూడా దీన్ని మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు భయపడుతుంటారు, karma ఉందేమో, జన్మ ఉందేమో, ఇంకా అనుభవించవలసి ఉందేమో, ఈ సంచితము ఆగామి మళ్ళీ కలిసి ప్రారంధంలో చేరుతుంది, మళ్ళీ జన్మ ఎత్తాలి, వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టారు ఆదిశంకరుడు పాయింట్ అది.
హ్మ్.
అందుకని ఆ విషయం చెప్పాల్సి వచ్చింది. అసలు జీవుడే లేకపోతే karma ఎవరికమ్మా? బాగా ఆలోచించు.
ఆ! గురువుగారు. అవును. హ్మ్.
దేహాత్మ బుద్ధి కలిగిన మాయాజీవుడు అంటున్నాము, నేను ఉందేమో చూడమంటున్నాము, లేదు ఉన్నది ఆత్మే అంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఏమా
ఆ! గురువుగారు. హ్మ్.
ఉన్నది ఆత్మ అని అన్నప్పుడు
హ్మ్.
లేని దానికి కర్మేమిటి, జన్మేమిటి,
హ్మ్.
సంచితమేమిటి, ఆగామి ఏమిటి? బాగా ఆలోచించు.
అంటే అంటే లేని దానికంటే అది క్లియర్‌గా చెప్పలే కదా గురువుగారు. అది ఉన్నది ఉన్- ఉన్నట్లుగా కనబడతా ఉందని చెప్పారు. పోనీ అటు ఆహ్, పూర్తిగా లేదు అని కాదు, అలా పూర్తిగా ఉందని కాదు.
కాదమ్మా కాదమ్మా,
ఉండి ఉండనట్లు కనబడుతుందని చెప్తారు కదా! అది చిత్తు ప్లస్ జడము.
అసలు జడం ఎక్కడుంది?
కాదు గురువుగారు.
ఆత్మకన్యంగా జడం ఉండాలిగా.
ఇప్పుడు అహంకారాన్ని తీసుకుంటే అది అట్లా చిత్తు కాదు, అట్లా జడము కాదు. రెండు కలిసి ఉంది అది.
అమ్మా కరెక్టే అమ్మా, జడం ఎక్కడుంది?
ఆ! గురువుగారు.
దేహం ఉన్నట్టు దేహం చెప్పిందే పోని లేదు కదా.
హ్మ్. లేదు. హ్మ్.
అందుకని దేహం ఒక ఆలోచన,
హ్మ్.
జగత్ ఆలోచన. ఎవరిది ఆలోచన? ఈ మాయా నేను ఈ పిశాచింది, ఒక అభూత కల్పన అది.
హ్మ్.
ఇది నిమిషంతో తేలే విషయం కాదు ఇది. It's డీప్ రూటెడ్ అనాలిసిస్ దానికి కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు ముక్కల్లో ఉన్నదే ఆత్మ, లేని సృష్టి అన్నాం అనుకో, అది మింగుడు పడుతుంది.
హ్మ్. అవును గురువుగారు. అవును.
మరి జగత్తుని ఎవరు చూస్తున్నారు? నేను చూస్తున్నాను అంటాం.
నేను చూస్తున్నాను. హ్మ్.
ఆ నేనెవరు చూడబోతే లేదుగా, ఉన్నది ఆత్మేగా.
హ్మ్.
ఆత్మలో సృష్టి లేదుగా. ఇది నా అనుభవం కూడా.
హ్మ్.
ఆత్మలో సృష్టి లేనప్పుడు మరి జీవుడికి కర్మ ఏమిటి, ప్రారంధం ఏంటి, ఏది అంటది కదా అంటూ శంకరులు చెప్పుకొచ్చారు వేదాంత డిండిమలో. ఇది చాలా హైయెస్ట్ స్టేట్మెంట్ అబ్బాయి.
అదే గురుగారు.
దీని గురించి మనం ఇంకా విస్తారంగా కూడా రాబోయే రోజుల్లో చెప్పుకోవచ్చు, సమయం సరిపోకపోయినా. మిగిలిన విషయాలు చర్చనీయాంశాలు, ఎందుకని మనస్సుకు అందుతాయి. విచారిస్తే మనస్సే లేదుగా, ఉందే మనస్సు లేదు.
విచారిస్తే మనసు లేదు.
పోనీ నాది దేహం అనేవాడు ఆ నేనుందా పోనీ, అది లేదు. ఎప్పుడు తెలుస్తుంది లేదని? స్వరూప జ్ఞాన ప్రకాశంతోనే.
స్వరూప జ్ఞానంలో తెలుస్తుంది.
ఏమా ఇది ఇది ఎట్లా ఉంటుందంటే, సర్పరజ్జు భయభ్రాంతిలో పాము లేదని ఎప్పుడు తెలిసింది?
అవును.
తాడు ప్రకాశించిన తర్వాత.
తాడు.
ఇది
అవును గురుగారు.
పాముతో పాటు భయము పోయింది, అన్ని పోయింది. ఇక్కడ కూడా స్వరూప జ్ఞానంతో కర్మ లేదు, జన్మ లేదు, ఏమీ లేదు.
అవును గురుగారు.
మనం ఎన్ని చెప్పుకున్నామా, కర్త ఉంటే కర్మ ఉంటుంది, కరెక్టే. కర్త ఎవరు? చూడబోతే లేడు. లేడని ఎప్పుడు తెలిసింది? స్వరూప జ్ఞానంతో తేలిపోయింది.
స్వరూప జ్ఞానం తెలిసినప్పుడు.
That's all very simple. ఏమా
ఆ గురువుగారు.
నాయన రవి, అర్థమవుతుందా?
గురువు గారు ఇప్పుడే అది మీరు చెప్పిన అది చివరి శ్లోకం చూస్తున్నాను గురువు గారు. నైవాభాసం స్మృతేత్కర్మ మిథ్యోపాధిమపి స్వయం కుతోధిష్టాన నిత్యక్షం ఇది వేదాంత డిండిమః.
కరెక్ట్. ఆ చివరిది
కర్మ తాను చిదాభాసునే స్పృశింపలేదు, మిథ్య అయిన ఉపాధిని కూడా స్పృశింపలేదు. ఇకను అత్యంత శుద్ధమగు అధిష్టానాత్మ విషయమై ఎందుకేల చర్చ.
వెరీ సింపుల్. అది ఇప్పుడు మిగిలినవన్నీ పెట్టాం, బాగానే ఉంది, ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుందని.
అదే
అల్టిమేట్ గా తీసుకుంటే అసలు సృష్టే లేదు, జీవుడే లేడు, కర్మ లేదు, జన్మ లేదు. నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను. కానీ శంకరాచార్యులు చెప్పిన దానికి ఎక్కువ వ్యాలిడిటీ ఎక్కువ ఉంటుంది.
అదే గురువు గారు, మీరు చెప్పంగానే అదే శ్లోకానికి వెళ్ళాను.
కానీ సామాన్యుడు ఏమనుకుంటాడు, సామాన్యుడు ఏమనుకుంటాడు? ఇదంతా నా కర్మ, నేను అనుభవిస్తున్నా అంటాడు.
అవును అవును.
ఆ అనుభవించేవాడిని చూడకపోతే వాడు లేడు. Then how do you account for it? అంటే కర్మ నిన్ను అంటదు అని చెప్పటం నాయన.
అంటే దేహానికే కర్మ గురువు గారు.
నిన్నే అంటకపోతే ఇప్పుడు ఆ శ్లోకం చదివావు కదా చాలా చక్కగా.
ఆ చదివాను. అవునవును.
మరి అధిష్టానమైనటువంటి ఆ ఉచ్చతర శక్తి నీ స్వరూపం అయి ఉంటే ఆత్మని ఎట్లా అంటుతుంది అది? అట్లా
అంటే గురువుగారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే సమ చేయునట్టి సమస్త కార్యములు మన ప్రాణ బుద్ధి ఇంద్రియాదుల చేతనే చేయబడుచున్నవి, చిదాభాసుని ద్వారా కాదు అంటున్నారు.
ఇక్కడ చిదాభాసుడు ఎవరు? It's an instrument in the hands of the higher power.
అవును
ఆత్మచేతిలో పనిముట్టు.
అవును గురువు గారు.
అంటే అభాస కాంతిలో జరుగుతూ ఉంది ఇది. ఏనాయన
గురువు గారు.
ఆ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి మాయలో. ఎవరు చేస్తున్నారు? ఆత్మజ్ఞానం ఒకటి ఉండబట్టి it is the self that does everything అన్నారుగా, ఆ విధంగా తీసుకోవాలి.
ఆహా ఓకే ఓకే. అంటే స్వయం ప్రకాశం లేని ఈ ఉపాధి
కరెక్ట్,
చేయలేదు కాబట్టి అది ఆత్మ నుంచి అదే ఆ వచ్చిన చైతన్యం ద్వారా ఇది నడుస్తున్నాయి ఇవన్నీ.
అంతేగా మరి.
అంటే తనకు తాను చేయట్ల.
చేయదుగా.
అహంకారం, ఆ చిదాభాసుడు. ఆ అవును.
అభాసం అంటేనే సాపేక్ష జ్ఞానం, స్వయం ప్రకాశము లేని చిత్ అభాసం. చిదాభాసం అంటే ఇక్కడ దేహం ఉన్నట్టు, జగత్తు ఉన్నట్టు, సంసారం ఉన్నట్టు, జనన మరణాలు ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది. కానీ ఇవంతా దేనికి ఆధారంగా కనపడుతున్నాయి? అదిగో ఆత్మకు ఆధారంగా ఉంది.
సాధారణంగా కనపడుతుంది.
ఏనాయనా
ఆ గురువుగారు అంటే ఆ దాన్ని ఆధార ఆ చైతన్యం ఆధారం చేసుకుని ఇవన్నీ ఉపాధులు నడుస్తున్నాయి. అంటే తనకు వాటి వంతన అవి పనిచేయట్ల
చేయవుగా
చెయ్య. మరి అలాంటప్పుడు ఒక కర్మ ఎగ్జిక్యూట్ అయినప్పుడు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, అదే ఒక కర్మ ఒక క్రియ నడిచింది.
పోనీ
ఇప్పుడు దా ఆ క్రియ యొక్క ఫలితములు దేనికి ఉప అది అయితే అది శరీరానికి చెందుతాయా గురువు గారు? మరి అది ఎలా?
అంతేగా మరి. కర్మ వల్ల శరీరం వచ్చిందిగా. శరీరం ఉంటే కదా నువ్వు అనుభవించేది. శరీరమే లేకపోతే అనుభవించేవాడెవడు?
అంటే ఇప్పుడు అనుభవించేదైతే ఉంది కదా గురువు గారు, అంటే ఇప్పుడు అది విచారణ ద్వారా అది లేదని తెలుస్తుంది. అంటే ఆ
లేదు నాయన, ఆత్మ అనుభవించదుగా.
ఆత్మ గురించి కాదు, ఇప్పుడు అహంకారం లేదని చెప్తున్నారు కదా, ఇక్కడ అహంకారానికి కర్మ అంటది అంటున్నారు కదా.
నీవు ఆత్మలేదుగా. అహంకారము తల ఎత్తిందేమో చూడు, వ్యక్తిత్వం ఉందేమో చూడు, అదే నేనే ఉన్నది.
ఆ
అదే లేకపోతే అనుభవించేదేవుడు సుఖ దుఃఖాలు. నువ్వు అన్నట్టు ఉంటే అనుభవిస్తాడు, లేనివాడేమి అనుభవిస్తాడు? తాను ఆత్మ ఉంటే కర్మ అంటది కదా. Are getting the difference between these two?
ఆ అనుభ అంటే అది అనుభవించేవాడు లేడని, ఆ అంటే లేడని చెప్తున్నారు. అప్పుడు అనుభవించేవాడు లేడు కాబట్టి ఇవేమి అంటవు.
ఇప్పుడు కూడా లేడు.
ఆహా,
మూలము తెలియదు కాబట్టి రవిగా అనుభవిస్తున్నాను అనుకుంటున్నావు నీవు.
ఓకే, అవును,
తీరా రవి ఉన్నాడు చూడపోతే లేడు, ఆత్మే ఉన్నది.
ఆ,
ఆత్మకి కర్మ లేదు, జన్మ లేదు, ప్రారంధం లేదు, అనుభవించదు ఆత్మ. మనకు ఉదాహరణ చెప్పారు. సూర్యకాంతిలో ఈ భూమండలం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది, సూర్యుడికి దీనికి సంబంధం లేదు.
అవును.
అట్లాగే ఆత్మ ఎదుటే ఆత్మజ్ఞానం వల్లనే మాయలో జనన మరణాలు, పుట్టడం పోవటం ఇవన్నీ కనపడుతున్నాయిగా ఇక్కడ మాయలో.
ఆ,
ఎవరికి కనపడుతున్నాయి? మాయా నేనుకే కనపడుతున్నాయి. జడమైన దేహానికి కనపడటం లేదు. మళ్ళీ గుర్తుపెట్టుకో,
అవును గురువు గారు,
దేహం చెప్పదు నేను పుడుతున్నాను పోతున్నానని.
అవును.
సో లేనటువంటి మాయా నేనుకి ఉన్నట్టుగా ఇవి అనుభవిస్తుంది అని చెప్పదు. మరి అహంకార మూలమేమిటి? ఆత్మ కూర్చుంది. అహం ఆకారము దాల్చినట్టుగా ఉంటుంది. అందుకే దీన్ని ఒక ఫ్యాంటమ్ అని, ఒక పిశాచమని వర్ణించారు.
ఆ గురువు గారు,
నువ్వు ఇదంతా దేని దేని వల్ల ఐడెంటిఫై చేస్తున్నావు? జ్ఞానం వల్ల చేస్తున్నావు. పోనీ ఆ జ్ఞానంలో ఏమన్నా ఉందా? ఆ జ్ఞానంలో ఏమీ లేదు,
ఆ
తనకు తానుంది. అట్లా ఇప్పుడు చూడటము, వినటము, తినటము ఇవన్నీ కర్మలే,
అవును
యాక్టివిటీస్. ఇవి జరుగుతున్నాయి నిజమే. నిజంగా అహంకారం వ్యక్తిత్వం ఉంటే జరగటం తీసుకోవచ్చు మనం. దాని అర్థం ఏంటి?
ఆ గురుగారు.
మాయలో పుడుతున్నాడు, మాయలో పోతున్నాడు. నిజానికి అహంకారమే పుట్టలేదు.
అంటే ఇప్పుడు ఈ అభాసుడు ఈ చైతన్యం ఆధారంగా పనిచేస్తుంది కాబట్టి, తనకు తానుగా పనిచేయలేదు కాబట్టి, అంటే వాడు ఆ ఆ పని చేసే శక్తి లేదు కాబట్టి, అంటే అక్కడ పని చేయనట్టే గురువుగారు.
ఆత్మ ఏ పని చెయ్యి,
ఆత్మ గురించి కాదు, అహంకారము ఆత్మకు ఆధా ఆ జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉంది కాబట్టి, సో అక్కడ అహంకారం.
జ్ఞానానికి పనిముట్టుగా ఉంది నాయన, జ్ఞానానికి పనిముట్టుగా ఉంది.
ఆ గురుగారు, అది ఆ పనిముట్టు తనకు తాను ఏది చేయలేదు కాబట్టి కర్మ అంటదంటారా గురువు గారు?
ఆత్మకి అది పని. ఇప్పుడు ఒక ఇన్స్ట్రుమెంట్కి కర్మ లేదు, నడిపించే చేతికి కర్మ ఎట్లా వస్తుంది? అట్లా తీసుకో. ఒక ఇన్స్ట్రుమెంట్ ఎన్నో పనులు చేస్తూ ఉంటుంది. దానికి చెప్తావా పూర్వజన్మలో ఇట్లా ఉంది అట్లా ఉంది అందుకని ఈ కష్టమైన పనులు చేస్తుందని
లేదు, అవును అంటదు.
అంటదిగా దానికి ఇన్స్ట్రుమెంట్.
అవును,
Is an instrument point.
Okay.
ఎవరి చేతిలో? ఆత్మ చేతిలో. మరి దీనికే అంటకపోతే ఆత్మకేమంటుతుంది ప్రారంభం? ఇది చాలా క్రిటికల్ గా ఉంటుంది దీని యొక్క అప్రోచ్. ఏనాయన
అదే గురుగారు, అంటే పట్టకార అన్ని పట్టకార అన్ని గిన్నెలు పట్టుకొని పనిచేస్తూ ఉంటుంది కానీ ఆ పట్టకార తెలియదు తను పనిచేస్తున్నట్టు.
దానికి ప్రారంభం అంటే ఎట్లా?
ఆ
దానికి ప్రారంభం ఉంటదిగా.
అంటదు. ఆ పట్టకారికి తెలియదు కదా అది పని చేస్తున్నట్టు. అది ఒక ఒక పట్టు పట్టుకునేవాడు చేతి చేయిస్తూ చేయిస్తూ
ఆ విషయాన్ని ఇక్కడ శంకరులు చెబుతున్నారు. ఈ అహంకారము ఆత్మ చేతిలో పనిముట్టు, దీనికి ప్రారంధము సంచితము అంటదు. అటువంటప్పుడు ఆత్మకేమంటుతుంది? Is it clear to you?
ఆ అర్థమైంది గురుగారు. అట్లయితే అసలు అయితే అలాంటప్పుడు కర్మే లేకపోతే ఇంకా దానికి సంబంధించినవి ఏమి ఉండవు కదా గురుగారు, అయితే ఇంకా ఏం అంటావు కదా అప్పుడు.
అంతేగా మరి, జన్మ లేవుగా, సృష్టి లేదుగా.
సత్యప్రకాశంగా అంటే ఇవి ఎందుకు కనపడతాయి అన్నప్పుడు మమ మాయ అన్నాడు. మాయ వల్ల కనపడి కనపడితే కనపడింది. పోనీ కర్త ఉన్నాడేమో చూడు.
మరి మరి అలాంటప్పుడు మరి గురువు గారు మరి ఇప్పుడు పట్టకారకి ఆ మరి ఎందుకు అనుకోవాలి మరి పట్టకార నేను చేస్తున్నానని అనుకుంటుందిగా ఇక్కడ.
ఇప్పుడు అనుకుంటుందిగా, నాది నేను నేను కష్టపడితేనే సంసారం పైకి వచ్చింది, సంస కష్టపడి సంపాదిస్తున్నాను అనుకుంటుందిగా.
ఆ అవును, నిజంగా అనుకోకూడదు కదా యాక్చువల్ గా. పట్టకార ఆ పట్టకారకి ఏం తెలియదు కదా పట్టుకున్నట్టు కూడా.
కాదు, ఇప్పుడు అహంకారాన్ని కూడా ఏం తెలియదు.
ఆ, ఆ. <chuckles>
అది ఉంటేగా ఉన్నది ఆత్మ.
ఓకే.
దేవుడు లేడు, ఉన్నట్టుగా భావిస్తున్నాడు, అంతా నేనే చేస్తున్నాను అనుకుంటున్నాడు.
అదే అదే. ఆ
నేను చూస్తున్నాను చేస్తున్నాను అంటున్నావుగా.
అవునవును.
ఆ చేసే చూసే నేను తీరా చూడబోతే అది లేదు, ఉన్నది జ్ఞానమేమున్నది, జీవుడికి ఏది అంటదు.
అదేలే, అంటే ఇప్పుడు లే లే లేనిది ఉన్నట్టుగా ఊహించుకుంటున్నాడు, ఇమాజినరీ చేసుకుంటున్నాడు కాబట్టి నిజంగా లేదు కాబట్టి ఏమి అంటదంటారు, అంతేనా గురువు గారు?
పైగా అభాసకానికి ఇప్పుడు ఇదంతా నా కర్మ అంటాడు ప్రతి ఒక్కడు.
అవునవును.
పూర్వజన్మ కర్మ అనుభవిస్తున్నాను అంటాడు అంటాడు అనుకో. ఇంతకీ నీవెవరో చూడబోతే వాడు లేడు, లేని వాడికి జన్మ ఏమిటి, కర్మ ఏమిటి? సో జీవుణ్ణే కర్మ అంటున్నప్పుడు ఆత్మని ఎట్లా అంటుతుంది? చాలా విశిష్టమైన విషయాన్ని తీసుకొచ్చాడు ఇక్కడ ఆదిశంకరుడు. అదే నువ్వు సరాసరి చెప్పావనుకో మింగుడు పడదు. సాధన చతుష్టయమని, వివేకమని, విచారించమని చెప్పుకొచ్చారుగా, ఎన్నో పుస్తకాలు రాశారుగా.
అవును, అందుకే చివరి అదే అందుకే ఈ చివరిలో పెట్టుంటారు ఈ శ్లోకం. <chuckles> అదే అదే.
ఇప్పుడు సిద్ధాంతాలన్నీ చెప్పిన తర్వాత ఇవేమీ లేవు, ఉన్నది జ్ఞానమే అంటే అర్థం కాదుగా స్టార్టింగ్ లో.
అవును అవును గురువు గారు, కన్ఫ్యూజ్ అయిపోతాడు. అవును.
సో చాలా గొప్ప విషయం. అందుకని నిన్న చూస్తున్నప్పుడు ఇది వెంటనే మనం చర్చకు పెట్టుకోవాలి, బాగుంటుంది. ఇది ఇంకా చర్చిద్దాం దీన్ని, అప్పుడే అయిపోలే.
గురువు గారు.
మిగిలిన విషయాలన్నీ కూడా దేహాత్మ బుద్ధితో కొన్ని ప్రీ నోషన్స్ తో ఉంటాయి అవి.
ఈ స్టేట్మెంట్ అట్లా కాదు. మహర్షినే అడిగారు, ఇదంతా నా కర్మ అన్నప్పుడు కర్మ ఎవరికో చూడు, వాడు ఉన్నాడేమో చూడు అంటూ రమణ మహర్షి చెప్పుకొచ్చారు. ఏందైనా
అదే అదే. అంటే ఇప్పుడు స్వప్నం మందు కూడా కర్మ అది అవన్నీ అది కూడా స్వ- స్వప్నం మందు జరిగే కర్మలు కూడా లే లేనిది లేనిది లేదే కదా. ఉమ్,
అసలు జీవుడే లేకపోతే కర్మ ఎవరికి, జన్మ ఎవరికి?
ఉమ్.
నీకు మూలము తెలియదు కాబట్టి నా పూర్వజన్మ సుకృతమేమో, ఇది మానవ జన్మ అనుకుంటున్నావు.
అంటే అక్కడ స్వప్నంలో జరిగిన కర్మ క- స్వప్నంలో జరిగిన కర్మ యొక్క అనుభవము సత్యము కాదు కదా.
శంకరాచార్యులు
సో అట్టానే ఇది కూడా సత్యము కాదు కదా. ఆ, ఆ.
జాగ్రత్త కూడా స్వప్నమేగా, ఇదే కాక సత్యం కాదుగా
అదే అందుకని ఇంకా ఏ అవస్థలోనూ ఆ కర్మ అంటదు.
అంటదిగా. అసలు జీవుడే లేకపోతే కర్మ ఎవరికి? చివరికి ఏమని తేల్చారు? జ్ఞానం అంటే ఆత్మ ప్రకాశించిన తర్వాత జ్ఞానికి చేసేవన్నీ ఆ కర్మలే అన్నారుగా.
అవును.
మరి అట్లా తీసుకోవాలి దాన్ని ఆయన.
ఆ గురువు గారు. ఆ,
సో ఇంకేమైనా ఉందా
ఆ, ఇంకేం లేదు గురువు గారు. ఒకసారి శ్లోకం మేము మేము కూడా చూస్తాం ఒకసారి ఆ, చివరి శ్లోకం. ఉమ్.
ఒకసారి చూడు, దాని మీద కూడా డీప్ రూటెడ్ అనాలిసిస్ కూడా చేద్దాము. మహర్షి చెప్పిన మాట శంకరులు ఇద్దరు ఒకటే.
అలాగే.
సరాసరి నీవు పుట్టలేదంటే నీకు మింగుడు పడదు. పుట్టాను, నీకు బాధ్యత ఉంది, బరువు ఉంది, కర్మ ఉంది, జన్మ ఉంది, నీకు ఆలోచన వస్తేనే ప్రారంధంలో ఉంటే వస్తుందని ఇవన్నీ ఎన్ని చెప్పుకున్నా.